సంరక్షణ కావాలంటే ప్రభు దగ్గరికి రావాలి. ప్రభు దగ్గరికి వస్తేనే సంరక్షణ అనేటువంటి విషయాన్ని మనం ఏ రోజున మర్చిపోకూడదు. ఈ మూడు ఒప్పుదలలు ఏదండి, మనం శ్రమలో ఉన్నప్పుడు ఈ శ్రమలకి దేవునికి సంబంధం ఉంది. ఆయన సర్వశక్తుడు. సో దేవుడి మీద కోపగించుకోవడం, ఏంటి చర్చికి రావడం మానేయడం, ఇట్లాంటివి చాలా మంది చేస్తూ ఉంటారు. అలా చర్చికి రావడం మానేయడం, ఇంట్లో ట్రాజడీ జరిగింది అనుకోండి, చాలా స్ట్రగుల్ అవుతాం. ఆ స్ట్రగుల్ అట్లాంటిది. కానీ అన్నిసార్లు మనం అట్లా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. దేవుడు సర్వశక్తివంతుడు. పెయిన్ చాలా కష్టం, కానీ ఇంట్లో ఉండి ఏడ్చి కంటే చర్చిలో వచ్చి ఏడడం మంచిది. నిజం అది. దేవుని ప్రజల దగ్గరికి వస్తే దేవుని వల్ల జరిగింది. మనం రిక్తులము, ఒకవేళ కుటుంబం లేకపోతే దేవుడు మనల్ని తిరిగి తీసుకొస్తాడు. దేవుని దగ్గరికి వద్దాం, దేవుడు మనల్ని బలపరచగలిగినాడు. ఆమె ఇక్కడికి రాగానే రెండు విషయాలు, రెండు రిమైండర్స్ అనేవి ఆమెకున్న. మొట్టమొదటిది ఏంటంటే అక్కడ యవల కోత ఆరంభంలో ఇరవై రెండో వచనం మనం చదివాం కదండి, ఇది వారిద్దరూ యవల కోత ఆరంభములో బేత్లెహేముకు చేరిరి. యవల కోత వాళ్ళకి పోషించబడతారు, సంరక్షించబడతారు, తినడానికి గింజలు తక్కువ కావు. రెండవది ఏంటంటే వారిద్దరూ వచ్చిరి. ఏదంటే ఇరవై రెండవ వచనం, అట్లు నయోమియు ఆమెతో కూడా మోయబీరాలైన రూతు అని ఆమె కోడలను మోయబు దేశం నుండి తిరిగి వచ్చిరి. రూతును దేవుడు వాడుకుంటాడు. మనం రెండో అధ్యాయం నుంచి చూస్తాం. రెండో అధ్యాయంలో ఆమెను పోషించడానికి వాడుకున్నాడు. నాలుగవ అధ్యాయంలో బిడ్డని నయోమికి దేవుడు రూతు ద్వారా బిడ్డని ఇచ్చినాడు. మన జీవిత గందరగోళ పరిస్థితుల్లో ఎప్పుడు మర్చిపోద్దు, దేవుడు భవిష్యత్తులోనికి మనం నడిపిస్తాడు. మనకు అర్థం కావు కొన్ని పరిస్థితులు, మన బుర్ర బద్దలు కొట్టుకుని అర్థం కావు. ఆ గందరగోళ పరిస్థితులను దేవుడు వాడుకుంటాడు.